భారీ వర్షానికి మూసీ నది ఉధృతంగా ప్రవహించడంతో మూసీ పరివాహక ప్రాంతంలోని పంట పొలాలు నీట మునిగాయి. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం గోపరాజుపల్లి గ్రామానికి చెందిన రైతుల పొలాలు మూసీ ప్రవాహంలో నీట మునిగాయి. పంట చేతికందే పరిస్థితి లేదని రైతులు వాపోయారు. పొలబోయిన గోపాల్కు చెందిన 3 ఎకరాలు, పొలబోయిన నర్సయ్యకు చెందిన 3 ఎకరాలు, పొలబోయిన యాదయ్యకు చెందిన 3 ఎకరాలు, మొత్తం 9 ఎకరాల వరి పంట నీట మునిగింది. పంట నష్టపోయినా తమను ప్రభుత్వం ఆదుకోవాలని ఆవేదన వ్యక్తం చేశారు.
ఆ? ఇందాక మా కూడా తీసిండు. నరసింహ, రికార్డింగ్ చేస్తావా? ఆ? ఓ ఇక్కడి నుంచి వెళ్ళి ఓ ఆ తాడువత్త కాంచెల్లి ఇప్పుడు ఈ మూసి దాకా వీడు 7-8 ఎకరాలు ఉంటుంది. మొత్తం మనిషి రాకుండా దిట్టు కొట్ట ఇంటుంటే మొత్తం ఏం లేకుండా మునిగిపోయింది. ఇక్కడ ఏం లేదు, మాకు ఏం లేదు. మనిషికి అర్ధ ఎకరం ఎకరం కూడా లేదు. మూసిపోతే మేము ఉన్న బతికేవే మూసిపోయింది. ఉన్న కాడికి ఏం లేకుండా మునిగిపోయింది. గోధుమ ఈ సాటరు, అది మూసి సాటరు, అగో అక్కడ మోటారు పోయినాయి. పొలం మొత్తం ఏం లేకుండా పోయింది. ఇదంతా వర్షనే. ఏమా ఏ గవర్నమెంట్ ఆదుకుంటే మా అంటే 10-20 వేలు వచ్చే, 10 వేలు వచ్చాము. మొట్ట మొదలు లక్షల పెట్టుబడి పెట్టినాం. ఏం లేదు, పొద్దుగాల చూస్తే అమ్మ ఏంది ఇన్ని అప్పులు చేసి పొలాలు చేసి ఇంత చేస్తే నష్టం ఏముంది మాకు? ఏముంది? మొత్తం ఏడ్చిన వాయ్. మా మా పెద్దలు చేసింది ఈ బువ్వ. మంది అందరూ మంచి ఎన్నిగడ్డలలో భూములు కొంటే 8 పాయింట్ భూములు కొని గ్రూప్లలో
మాకు ఇది బతుకు తెరువు అయిందయ్యా. ఉన్న పొలం మొత్తం పోయినాక మేము బతికేలా ఉంది?
ఏం లేదు, మందే మందు డబ్బే గతి మాది.
నోటికాడికి వచ్చే ఇంకా 10-20 రోజులు అయితే కోసుకునేది ఉండే. కనపడకుండా ఏమి చేతికి వస్తుంది?
మొత్తం ఏం లేదు మాది. ఇక మనిషికి ఆ ఎకరం అర్ధ ఎకరం కూడా లేదు. ఉన్నది మొత్తం 8 ఎకరాలు మొత్తం మొత్తం ఏం లేకుండా సట్టు నా పోయింది.
అదే పచ్చగా ఉంది, ఇది మునుగుతుంది, ఇది తేలుతుంది అన్నట్లేదు.
మొత్తం ఏం లేకుండా ఏమో గవర్నమెంట్ ఏమన్నా ఏం సాయం చేస్తే
ఏం సాయం చేస్తాడో ఏం చేస్తాడో, ఈ పెట్టుబడి పెట్టలేక సచ్చేది సత్య మరణమే.
ఏమని పత్తి మందే గతి మాకు ఏం లేదు, మొత్తం పోయినట్టే మా పరిస్థితి. అవసరం అంటే కట్టకట్టుకొని ఏటే పోయినా ఈ పీడ వదులుతుంది, అప్పులకు తట్టుకోక ఏం లేదు.